శేఖర్ ఉన్నావు కదా,
ఏమి చేస్తావు నువ్వు? ఏమి చేస్తావా నువ్వు?
నేను పంపిస్తాను. పత్రిక జాతీయ పార్టీ ఆదేశాల మేరకు మరియు రాష్ట్ర పార్టీ యొక్క సూచన ఇవాళ విశాఖపట్నంలో కార్యక్రమము సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. ప్రధానమంత్రి మోడీ గారు.
ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సభ్యత్వ నమోదు ప్రక్రియలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈరోజు లాంఛనంగా ప్రారంభించడం జరుగుతుంది. ఇప్పుడే పార్టీలో చాలామంది అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్న సీనియర్ నాయకులందరికీ కూడా సభ్యత్వాన్ని ఇవ్వడం జరిగింది. ప్రతి జిల్లాలో కూడా పార్లమెంటు పరిధిలో నాలుగు లక్షల సభ్యత్వాన్ని చేయాలనే లక్ష్యాన్ని పెట్టుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో యువకులకు, మేధావులకు, అన్ని వర్గాల ప్రజలకు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ స్వాగతం పలుకుతుంది, బీజేపీలో చేరమని ఆహ్వానిస్తుంది. వారసత్వ రాజకీయాలు కాకుండా సిద్ధాంతపరమైనటువంటి జవసత్వ రాజకీయాలకు బీజేపీ వేదిక. అనేక మంది అటల్ బిహారీ వాజ్పేయి గారి నుంచి నేటి నరేంద్ర మోడీ గారి వరకు సాధారణమైన వ్యక్తులు ఈ పార్టీలో ముఖ్యమంత్రులుగా, కేంద్ర మంత్రులుగా, పార్టీ అధ్యక్షులుగా, ప్రధానమంత్రులుగా పనిచేసినటువంటి చరిత్ర ఒక బీజేపీకి మాత్రమే ఉంది. అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయ సాధన ఆలోచనకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో పరిపాలన చేస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక బలమైన రాజకీయ పార్టీగా తయారు కావడానికి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు ప్రక్రియ మరో నలభై రోజుల పాటు కొనసాగుతుంది. దీనికి పార్టీ శ్రేణులందరూ కూడా ఉత్సాహంగా ఈ రోజు నుంచి పనిచేయాలని చెప్పి ఆకాంక్షిస్తున్నా. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితులు కూడా మీ అందరికీ కూడా తెలుసు.
రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేనకు ఈ వరదలు ఒక సవాల్ లాంటిది. ఖచ్చితంగా ప్రజల పక్షాన, బాధితుల పక్షాన మా ప్రభుత్వం అండగా ఉంటుంది. సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా చేయూతనిస్తామని చెప్పి తెలియజేస్తున్నా. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ రాష్ట్రంలో వరదలు సహాయానికి సంబంధించిన విషయంలో ఆర్థికంగా నిధులు కానీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని కానీ రాష్ట్ర ముఖ్యమంత్రితో ఎప్పటికప్పుడు కేంద్రం అనేక విషయాల్లో మాట్లాడుతుంది. భారత ప్రధానమంత్రి సైతం ప్రతిరోజు కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వరదల మీద సమీక్ష చేస్తున్నారు. విదేశీ పర్యటనలో ఉన్నా కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో ప్రతి సందర్భంలో కూడా మాట్లాడడం జరుగుతుంది. అయితే ఇది దురదృష్టకరమైనటువంటి ఒక విపత్తు. ప్రకృతి ఇచ్చేటువంటి ఒక విపత్తులను తట్టుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు, ప్రజలకు కూడా ఉంటుంది. అయితే విజయవాడలో వచ్చినటువంటి ఈ వరదలు ఏవైతున్నాయో దీనికి సంబంధించిన విషయంలో కేంద్రం పూర్తిగా సహకారం అందిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి భారత ప్రభుత్వం అన్ని రకాలుగా బీజేపీ అదేవిధంగా భారత ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పి తెలియజేస్తున్నా. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ కూడా ఈ ప్రభుత్వానికి అండగా ఉంటుంది, బాధితుల పక్షాన సహకారం అందిస్తుంది. అయితే దురదృష్టవశాత్తు ఒకవైపు అనేక మంది ప్రాణాలు కోల్పోయి పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగి ఈ విపత్తు నుంచి బయటపడడానికి స్వచ్ఛంద సంస్థలు, సినిమా నటులు, రాజకీయ పార్టీలు సహకరిస్తుంటే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండి ఐదు సంవత్సరాల వరకు పరిపాలన చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతారాహిత్యమైనటువంటి ప్రకటనలు, ప్రజలను రెచ్చగొట్టేటువంటి మాటలు, సామాజిక మాధ్యమాల్లో విష ప్రచారం చేయడం ఏదైతే ఉందో ఇది ఒక రాజకీయ పార్టీకి ఉండాల్సినటువంటి లక్షణం కాదని చెప్పి బీజేపీ గుర్తు చేస్తుంది. గత ఐదు సంవత్సరాలు మంత్రులుగా వెలుగుబెట్టినటువంటి అనేక మంది ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లు ఆంధ్రప్రదేశ్లో కూడా కాదు, కొంతమంది వీడియో ప్రెస్ కాన్ఫరెన్సులు తమిళనాడు నుంచి విమర్శలు చేస్తే, కొంతమంది తెలంగాణ రాష్ట్రం నుంచి కొంతమంది విమర్శలు చేస్తున్నారు. నేను అడుగుతున్నా, ఐదేళ్ళు మంత్రులుగా ఉండి అధికారంలో ఉన్న మీరు కర్ణాటక నుంచి తమిళనాడుకు వెళ్ళి తెలంగాణ రాష్ట్రం నుంచి మీరు ఈ రకమైనటువంటి ప్రకటనలు ఇవ్వడం అనేటువంటిది బాధ్యత అని నేను అడుగుతున్నా. మీ చేతనైతే రాష్ట్రం విపత్తుల్లో ఉంది, సమస్యల్లో ఉంది, ఒక రాజకీయ పార్టీగా వచ్చి మీరు సాయం చేయాలి. కానీ ఈరోజు ప్రజలను రెచ్చగొట్టేటువంటి పనులు కానీ, తప్పుడు ప్రచారం కానీ, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేటువంటిది ఐదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి ఒక పార్టీ చేయాల్సిన పనులు అని నేను అడుగుతున్నా. రాజకీయాలు చేయడానికి చాలా సమయం ఉంది, రాజకీయాలు చేయొచ్చు. ఈరోజు విజయవాడను ముంచెత్తినటువంటి ఏదైతే ఒక ప్రధానమైనటువంటి కాలువకు సంబంధించిన విషయంలో ప్రకటనలు చేస్తున్నారు. మరి తొంభై రోజుల్లో ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ ప్రభుత్వం తొంభై రోజుల్లో కొత్త కాలువల నిర్మాణం చేయలేదు కదా. మరి ఐదు సంవత్సరాలు మీరే కదా అధికారంలో ఉండేది. మరి బుండమానేరుకు సంబంధించినటువంటి వాళ్ళనే వరద వచ్చి ఈరోజు విజయవాడ ఇబ్బంది పడుతుంటే ఐదేళ్ళు మీరు ఈ కాలువలు కానీ, ఈ వచ్చే ప్రమాదాలు కానీ, ఈ వీటికి సంబంధించిన అభివృద్ధి కానీ, ముందు జాగ్రత్తలు కానీ మీ ప్రభుత్వానికి లేదని జగన్మోహన్ రెడ్డి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఒప్పుకొని రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. లేదు ఈరోజు వచ్చినటువంటి వరదలు ఒకవేళ మీరు చెప్తున్నటువంటి ఖమ్మం నుంచి వచ్చినటువంటి వరదలు ఈ బుండమానేరు నుంచి వచ్చినటువంటిది అయితే మరి ఐదేళ్ళు అధికారులు ఉన్నటువంటి మీ ఇరిగేషన్ శాఖ ఏం చేసింది? మీ ప్రభుత్వం ఏం చేసింది? మరి ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారనేటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదా వాళ్ళ మాజీ మంత్రులు కానీ, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ విషయాన్ని మర్చిపోయి మాట్లాడుతుందని నేను అడుగుతున్నాను. రెండోది, ఈరోజు పెద్ద ఎత్తున విజయవాడలో జరిగినటువంటి విపత్తు ఏదైతుందో దీనికి సంబంధించి ఇప్పటికే పన్నెండు వేల మందిని కేంద్ర ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలో దిగి ఈరోజు ప్రాణాలు కాపాడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అధికార యంత్రాంగం కానీ ప్రజలకు అందుబాటులో ఉండి సాయం చేస్తున్నారు. బాధ్యతారాహిత్యమైనటువంటి ప్రకటనలతో ప్రజలు గందరగోళానికి గురై ప్రాణ నష్టం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి నేను అడుగుతున్నా. మరోవైపు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులను లేదా ఈ యొక్క విపత్తును ఖచ్చితంగా ప్రజలందరూ కూడా సాయం చేయాల్సినటువంటి అవసరం కానీ, వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం కానీ అందరి మీద ఉంది. కాబట్టి విజయవాడ ప్రాంతంలో వచ్చినటువంటి వరదలు విజయవాడ ప్రాంతానికి సంబంధించిన కాదు, అది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ ప్రాంత ప్రజలు వెనక ఉన్నారనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాం. ఈరోజు అనేక చెరువులు, అనేక రకాలైనటువంటి కుంటలు ఈరోజు ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున కబ్జాకు గురైనాయి. దాని కారణంగా ఈరోజు చిన్న వర్షాలకే పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎన్డీఏ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి కూడా ఈ వరదల తర్వాత ఈ రాష్ట్రంలో అనేక కబ్జాలకు గురైనటువంటి చెరువులు కానీ, వంకలు కానీ, వాగులు కానీ వీటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి ఒక కమిషన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ కమిషన్ ఏర్పాటు చేసి వాటిని అన్నీ కూడా ప్రభుత్వం తీసుకుంటే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి మళ్ళా ఇదే పార్టీ, ఇదే మాజీ మంత్రులు, ఇదే మాజీ ఎమ్మెల్యేలు ఏడుస్తారు, రాజకీయ కక్ష పూరితంగా చేస్తున్నారు, ఈ రకమైనటువంటి కావాలని చేస్తున్నారని. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఎవరు కబ్జాలు చేశారు, ఎవరు చెరువులు కబ్జా చేశారు, ఎవరు పట్టణాల్లో అనేక ప్రాంతాలు ఆక్రమించారు? భారతీయ జనతా పార్టీ ప్రతిరోజు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఫిర్యాదుల స్వీకరణ సంబంధించినటువంటి ఒక పిటిషన్లు పెట్టారు. చాలామంది, నేను కూడా ఆ పిటిషన్ల రిసీవింగ్ సంబంధించి నేను కూడా కొంతమంది ఎమ్మెల్యేలతో కలిసి అక్కడ కూర్చోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో జరిగిన అనేక రకాలైన అంశాలకు సంబంధించిన విషయంలో కూడా సమగ్రమైనటువంటి విచారణ జరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి సరిగ్గా మూడు నెలలు కూడా కానటువంటి ఒక నూతన ప్రభుత్వం మీద రాజకీయ విమర్శలు చేసే బదులు మీరు ఎందుకు ఈ రాష్ట్రంలో గతంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఓడిపోనన్ని సీట్లు ఎందుకు ఓడిపోయారు? ఎందుకు ఈ రాష్ట్రంలో మంత్రులందరూ కూడా తొంభై తొమ్మిది శాతం మంది ఓడిపోయారు? ఎందుకు మీ ఎమ్మెల్యేలు, ఎంపీలందరూ కూడా ఓడిపోయారు? మీ పార్టీని ఎందుకు ఈ రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరస్కరించారు? ఆత్మ పరిశీలన చేసుకునేటువంటి సమయం మీకుంది. కాబట్టి కనీసం ఒక్క సంవత్సరం పాటు నూతన ప్రభుత్వానికి సహకరించి ఈ రాష్ట్ర అభివృద్ధికి చేయూతనిచ్చి, ఈరోజు దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఈ రాష్ట్రం అన్ని రంగాలుగా అభివృద్ధి చెందుతుంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితికి ఖచ్చితంగా కేంద్రం నిధులు ఇస్తుంది. ఇప్పుడే పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతికి నిధులు ఇవ్వడం కానీ, లేదా ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కళాశాలకు సీట్లు వెంటనే స్టార్ట్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం కానీ, లేదా పోలవరానికి సంబంధించి ప్రత్యేక నిధులు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా తొంభై రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున కేంద్ర సహకారం అందిస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉపయోగించుకుంటుంది. చేతనైతే మీరు చేయూతనివ్వండి. ఒక్క సంవత్సరం పాటు మీరు ఈ రాష్ట్రంలో ఎందుకు ప్రజలు మీకు ఓటు వేయలేదో, మీరు ఏ తప్పులు చేశారో, భవిష్యత్తులో తప్పులు జరగకోకుండా మీరు ఏ చర్యలు తీసుకోవాలో ఆత్మ పరిశీలన చేసుకొని సహకరించమని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గుర్తు చేస్తున్నా. లేకపోతే ఈ రాష్ట్ర ప్రజలు రెండు వేల ఇరవై తొమ్మిదికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పోకడలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రకమైన ఆలోచన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయలేదు కాబట్టి మేము ప్రజల మీద కక్ష పెంచుకుంటాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది కాబట్టి ఈ రాష్ట్రంలో వరదలు వచ్చినా రాజకీయం చేస్తామంటే ఈ రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని క్షమించరనేటువంటి విషయాన్ని భారతీయ జనతా పార్టీగా గుర్తు చేస్తున్నాం.